నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, Baba Vanga జోస్యం చెప్తూ ఉంటారు. సో గతంలో ఇరవై సంవత్సరాల క్రితమే చెప్పారు, కరోనా వస్తుందని చెప్పారు. ఎగ్జాక్ట్లీ అలాగే జరిగింది. ప్రస్తుతానికైతే జూలై ఐదో తారీఖున ప్రపంచం అంతం కాబోతుంది, పెద్ద ఎత్తున సునామీ వస్తుంది అని చెప్పి ప్రెడిక్ట్ చేయడం జరిగింది. సో జపాన్లో అయితే చాలా వరకు ఇప్పుడు అల్లకల్లోలంగా ఉంది, జనాలు అయితే భయభ్రాంతులు గురవుతున్నారు. మరి వాస్తవాలు ఏంటంటారు, దీని గురించి చెప్పండి.
చాలా మంచి ప్రశ్న వేశారండి. ఎందుకంటే ఇక్కడ మన వాళ్ళు కూడా రెండు వేల పంతొమ్మిది సంవత్సరం కనుక తీసుకుంటే ఆ సంవత్సరం రాజుని మంత్రి ఎవరు రాజు ఎవరు తీసుకుంటే ఆ సంవత్సరం పంచాంగాల్లో చాలా స్పష్టంగా ఉంది. ఏంటంటే రోగాల బారిన పడి అన్ని స్తంభించడం జరుగుతుంది అనేటువంటిది మన పంచాంగాల్లో కూడా రాశారు. అది దానికి ముండేన్ ఆస్ట్రాలజీ అని ఉంటుందండి, మైథుని జ్యోతిష్యం. పాప ఆవిడెవరో మంగ వంగాను మంగా కూడా అంటున్నారు కొంతమంది. ఆవిడ కూడా ప్రెడిక్ట్ చేశారు. ఇది చాలా గొప్ప విషయం ఆవిడ విషయంలో కూడా. కాకపోతే ఒకటేంటంటే ఇప్పుడు ఈ రెండు రోజుల నుంచి జరుగుతున్నటువంటి హడావిడి మొత్తం జపాన్ దేశమే నామరూపాలు లేకుండా పోతుంది, ప్రపంచమే అంతమైపోతుంది. ఇంకా కొంతమంది అయితే అసలు ప్రపంచమే అంతమైపోతుంది అంటున్నారు.
రెండు వేల పన్నెండులో యుగాంతం అన్నారు సార్, ఏది జరగలేదు, సినిమా కూడా వచ్చింది దాని మీద.
అవును, అయితే ఇది ఎంతవరకు దీన్ని ఎట్లా తీసుకుంటాం? ప్రపంచం అంతం అవ్వాలంటే అసలు ఏమిటి? కలియుగం ఆఖరి పాదం, కలియుగం ఆఖరిలో ప్రపంచం అంతమైపోతుందండి. ఇది ఇంకా మొదటి పాదంలోనే ఉన్నాం.
అంటే అధర్మం ఎక్కువైపోయినప్పుడు కలి భగవానుడు వచ్చిన తర్వాత.
అప్పుడు ఏంటంటే మనుషులు ఇంతింతే ఉంటారు, ఇంత మనుషులు పుడతారు. ఆ మనిషి పద్దెనిమిది సంవత్సరాలు బ్రతికితే అసలు చాలా దీర్ఘాయుతం బతికడని ఫీల్ అవుతారు. ఆరేళ్ల వయసుకి పెళ్ళిళ్ళు అయిపోతాయి ఆ టైంకి. అంటే అంత మారిపోతుంది ప్రపంచం అనేది. ఓకే, అప్పుడు ఆ టైంలో ఇంక కలి అంతమయ్యేటప్పుడు కలి పురుషుడు అంటే కలి పురుషుడు యొక్క తీవ్రత పెరిగినప్పుడు కలికి అవతారం వచ్చి మొత్తం ఆ ధర్మాన్ని ఎవరైతే ఎక్కువగా పాటిస్తున్నారో వాళ్ళందరినీ హతం చేస్తాడు అనేటువంటిది ఉంది. మరి ఇప్పుడు ఉండేటువంటి ఈ సంవత్సరం ఉండేటువంటి విష్ వీటి పరంగా చూస్తుంటే ఎందుకు మనం నేను ఒక నాలుగు నెలల క్రితం వీడియోలు కూడా తీసుకుంటే జలప్రలయాలు అని చెప్పుకొచ్చాం. ఎందుకంటే ఈ సంవత్సరం మన ఈ కుజుడు నీచ స్థానంలో, కుజుడు ఏంటంటే ఫోర్స్ కారకుడు, జలరాశుల్లో ప్రవేశిస్తున్నాడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా. అది కూడా కాలసర్ప యోగంలో ప్రవేశించినప్పుడు ఉండే తీవ్రత వేరుగా ఉంటుంది. కామన్గా ప్రతి సంవత్సరంన్నరకు ఒకసారి కుజుడు అక్కడికి వెళ్తాడండి, కర్కాటకంలోకి వెళ్తాడు. అలానే ప్రతి సంవత్సరంన్నర మీకు సునామీ రావడం, పెద్ద పెద్ద ప్రళయాలు రావడం, జల రావడం జరగదు. కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. ఈ కాలసర్ప యోగం కూడా జన్మజాతకానికి అప్లై చేయకూడదు అని చెప్తూ ఉన్నా ప్రతిసారి. ఓన్లీ కాలంలో జరిగేవి. ఇప్పుడు జపాన్లో ఏదో వస్తుందన్నారు, జలప్రలయాలు వస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ప్రపంచం మొత్తం అంతమైపోతుందన్నది మాత్రం శుద్ధాబద్ధం. అసలు ప్రపంచం అంతమైపోయే సమయం ఇది కాదు.
అయ్యో ఏదో అయిపోతుందని కొంతమంది భయం భయంతో ఒకసారి స్కైలాబ్ ఏదో పడిపోద్ది అన్నారు, ఒక ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం స్కైలాబ్ పడిపోతుంది. అందరూ ఏం చేస్తారంటే ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టేసుకొని ఇంకెలాగో అందరం చచ్చిపోతాం కదా అనుకుంటే అదే సముద్రంలో పడింది.
సో ప్రపంచం అనేది అంతానికి రెడీగా ఉన్నప్పుడు ముందు కనిపించే సంకేతాలు ఏంటంటారు? ఏమన్నా తెలుసుకోవచ్చా మనం?
యా చాలా మంచి ఇది చేశారండి. అందులో కొన్ని అల్లకల్లోలా జరిగేటప్పుడు మనకు మొన్నే జరిగి మొన్నే ఒకటి చూపించిందండి ఒక సంకేతం. అయితే అది ప్రపంచానికి సంకేతానికి కాదు. మీరు చూడండి, పూరి జగన్నాథ్ ఆలయంలో ఉండే జెండాని ఒక గ్రద్ద వచ్చి తనుకొని వెళ్ళింది. అసలు ఏమిటి అసలు అసలు దాని మీద పక్షే రాదు, అలాంటి గద్ద పట్టుకెళ్ళిందంటే ఆ రోజు నేను అన్నా మన వాళ్ళతో, అయ్యా అది మంచి సంకేతం కాదు, ఇదేదో అద్భుతం అనుకుంటున్నారు, అది అద్భుతం కాదు, అదొక అదొక కీడే. చూశారు కదా ఎన్ని యుద్ధాలు ఎంత, దాని తర్వాత దాని తర్వాతే పర్ఫెక్ట్గా పహల్గాం దాడి జరిగింది, దాని తర్వాతే ఇన్ని యుద్ధాలకు సంబంధించిన పెరిగాయి, ఫ్లైట్ క్రాష్ అయింది.
ఫ్లైట్ క్రాష్ అయింది ఫ్లైట్ క్రాష్ అయింది రీసెంట్.
అంటే ఏమిటంటే ఒక గ్రద్ద వచ్చి తీసుకెళ్ళడం ఏమిటి, అందరూ ఏమనుకున్నారంటే అప్పుడు గ్రద్ద అనేటువంటిది గరుత్మంతుడు కదా, విష్ణువు యొక్క వాహనం, పూరి జగన్నాథుడు అంటే విష్ణువు, ఆయన వాహనం వచ్చి పట్టుకెళ్ళింది అన్నారు. వాహనం లేదు పాడు లేదు ఆయన జెండాను పట్టుకుపోవడం ఏంటి, అది కరెక్ట్ కాదని చెప్పడం జరిగింది అప్పుడు. కాబట్టి ఏంటంటే ఇది ఒక సంకేతం. అలాగే మనకి శాస్త్రాల్లో రామాయణ మహాభారతాల్లో కూడా మహాభారత యుద్ధం జరిగేటప్పుడు కూడా కొన్ని మహాభారతంలో ఉంటాయి ఈ ముండేన్ ఆస్ట్రాలజీ రిలేటెడ్ సంబంధించి చెప్తాడు. పాపగ్రహాలన్నీ ఒకవైపు సంచరిస్తున్నాయి, భీష్ముడు, ఈ దుర్యోధనుడు, మన ఈ యొక్క ధర్మరాజు, వీళ్ళందరూ మాట్లాడుకుంటుంటారు, ఇవన్నీ ఇటువైపు వెళ్తున్నాయి కాబట్టి ఇలాంటిది ఏదో ప్రళయాలు రాబోతున్నాయని. ఒకటి పాయింట్ నెంబర్ వన్, గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారం చేసుకొని మైథునీ జ్యోతిష్యము అంటారు, దాన్ని ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు ఇంగ్లీష్లో. దాని ఆధారంగా చేస్తారు ఒకటి. రెండవది ఏమిటి అంటే ఇదొక ఎత్తు అయితే, రెండో విషయం ఈ వాళ్ళకి అంటే రాజు ఎవరైతే ఉంటారంటే ఇప్పుడు ఒకప్పుడు అంటే రాజరికాలు ఉండేవి, ఇప్పుడు రాజులు అంటే ఎవరు, ఇప్పుడు ఉండే సీఎంలు, పిఎంలు, ప్రెసిడెంట్లు, వాళ్ళ స్వప్నాల్లోకి ఒక భయంకరమైన సంఘటనలు వస్తాయి అని చెప్పబడింది శాస్త్రాల్లో. అంటే వాళ్ళకు ఒక, ఎందుకంటే రాజు పరిపాలించేవాడు కదా. ఇప్పుడు ఒక ఇంట ఒక ఇంట్లో ఉండే ఒక మేజర్ అంటే ఒక యజమానికి స్వప్నం వచ్చిందనుకోండి, ఇంటికి ఏదో ఇబ్బంది వస్తుందని అర్థం. ఒక ప్రెసిడెంట్కో సీఎంకో పిఎంకో స్వప్నం వస్తే అది ఆ దేశానికి ఏదో అవుతుందని అర్థం అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఇది కేవలం ఏదో రావడమే కాకుండా ఒక ప్రెసిడెంటో దేశ నాయకులు ఎవరో ఒకరు వైదొలిగిపోవడం, వాళ్ళకి గండాలు ఏర్పడడం, అగ్ని సంబంధంగా అగ్ని కురవడం కూడా జరుగుతుందండి. ఈ జలప్రలయాలే కాదు, అగ్ని కూడా కులుస్తుంది, ఫైర్ రైన్స్ లాంటివి పడతాయి, అలాగే ఈ ఈ సునామీ లాంటివి వస్తాయి. కానీ ప్రపంచం అంతమైపోవడం జరుగుతుంది, దీనివల్ల నష్టం జరుగుతుంది, జన నష్టము, జనాలు పరుగులు తీయడం జరుగుతుంది. కానీ ఈ రోజు ఏదో రేపు ఐదో తేదీ కల్లా మొత్తం అయిపోతుంది, ఐదో ఆరు తేదీల కల్లా మొత్తం అయిపోతుంది కాబట్టి ప్రపంచమే లేదు అనేటువంటిది మాత్రం కాదు.
జలప్రలయాలు అయితే వస్తాయి, జలపరంగా కొంతవరకు తీవ్ర వర్షాలు పడతాయి, కొంచెం ఈ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాకపోతే శుక్రుడు మనకి ఓన్ హౌస్లో ఉండి కొంత సేవ్ చేస్తాడు. జూపిటర్ ఈ సంవత్సరం మూడు రాసులు మారుతున్నాడు. మూడు రాసులు మారేటప్పుడు దాని సంకేతం ఏమిటి అంటే, మూడు రాసులు మారుతున్నాడు, ఒకవైపు ఆర్ద్రా నక్షత్రంలో ఉన్నాడు. ఆర్ద్రా నక్షత్రంలో ఉండి రాహువు గురువు పరివర్తన అండి. ఇక్కడ ఎప్పుడు కూడా ఒక ప్లానెట్ జన్మజాతకంలో నక్షత్ర పరివర్తన, రాశి పరివర్తన, గోచార పరివర్తన అని మూడు ఉంటాయి. ఈ గోచార పరివర్తనలో కనుక ఎప్పుడైనా రాహుతో పరివర్తన జరిగి మళ్ళీ శని దాన్ని అటాక్ చేసినప్పుడు ఏమవుతుందంటే జన నష్టం అధికంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటివి ఉన్నాయి. కాకపోతే దేశం మొత్తం ప్రపంచమే ఏమీ లేకుండా అవ్వదు. కొన్ని దేశాలకు ముప్పు, జలప్రలయాలు, కొంత ఇబ్బంది మాత్రం పడతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. దీని నుంచి మరి బయట బయటపడడం ఎలా? ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు మన వాళ్ళే జపాన్ వాళ్ళు జపాన్లో కూడా ఉండి ఉండుంటారు, కొంతమంది వేరే వేరే దేశాల్లో కూడా ఉండుంటారు. అలాంటి వారు వాళ్ళ ఇష్టదైవ స్మరణ కనుక చేసుకుంటే ఖచ్చితంగా స్వామి రక్షిస్తాడు. అది
సార్, మనం ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నాం. సో ఈ సంవత్సరంలో ఖచ్చితంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయే ఒక ఐదు సంఘటనలు ఏదన్నా చెప్తారా? అంటే ముందుగానే జాగ్రత్తగా ఉంటారని చెప్పి.
అంటే ఎక్కడా కూడా బ్రహ్మం గారు సంవత్సరం పిన్ పాయింట్గా చెప్పలేదండి. ఆయన కాలజ్ఞానాన్ని మీరు కనుక తీసి చదివితే ఆయన అన్నీ ఏంటంటే ఫలానా చెట్టుకి పాలు గారుతాయని, ఇంత చిన్న ఏజ్ పిల్లలకే సంతానం కలుగుతారని, లేకపోతే ఇలా చాలా విషయాలు అంటే ఈ కలియుగంలో జరుగుతాయి, వాయు వరుసలు లేకుండా ఇలా ప్రవర్తిస్తారని, ఇవన్నీ ఎందుకు చెప్ప స్త్రీలు రాజ్యాలు ఏడతారని.
అదే వావి వరుసలు ఉండవు అని కాదు. అవును అవును అవును
ఇందిరాగాంధీ చూశారు కదా మీరు, ఇందిరాగాంధీ, మన జయలలిత వాళ్ళ రాజ్యం ఏమిటి అసలు అది ఏళ్తారని ఇట్లాంటివి చెప్పుకొచ్చారు.
అవును. ఉమ్,
కానీ పర్టికులర్గా ఇయర్ మంత్ డేట్తో ఎక్కడా చెప్పలేదు. ఈ వంగబాబా విషయంలో కూడా వాళ్ళు ఏమి డేట్ ఏం రాయలేదు, వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు.
ఉమ్,
అంటే నేను నేను అసలు ఎవరు ఈవిడ ఏంటని చెప్పి రీసెర్చ్ చేసినప్పుడు సరైన అథెంటిక్గా ఏమీ లేదు.
ఉమ్,
కాకపోతే చెప్పారు అంటున్నారు, ఫైన్, చెప్తే ఒకటే. ఇప్పుడు ఏంటంటే నేను ఒక విషయం చెప్పినప్పుడు దానివల్ల మనకేమిటి లాభము? ఇప్పుడు ఒకటి ఇది ఇలా జరుగుతుంది, మీరు ఈ దేవత ఆరాధన చేసుకోండి, లేకపోతే ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మనం లాస్ట్ టైం చెప్పాం, కొంచెం స్త్రీల మూలంగా ఇబ్బంది, స్త్రీలకు ఇబ్బంది ఎప్పుడు ఈ జూన్ మాసం అంతా అని.
ఉమ్,
జూన్లో అలాగే జరిగాయి, స్త్రీల వల్లే కొంత ఇబ్బందులు పడడం, స్త్రీలకు ఇబ్బందులు.
అవును అవును.
మరలా ఆగస్ట్ అండ్ సెప్టెంబర్ మాసాల్లో కూడా స్త్రీల వల్ల స్త్రీలకు ఇబ్బందులు జరుగుతాయి, అక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఉమ్. ఇప్పుడు మనం ఫ్లైట్ క్రాష్ చూసాము, అలాగే మొన్న మెడికల్ ప్లాంట్లో బ్లాస్ట్ చూసాము.
అవునండి, ఇవన్నీ
సో ఇంకా ఈ ఇంపాక్ట్ అనేది ఇంకా రాబోయే రోజుల్లో ఎక్కువ ఉంటుందా లేదంటే తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు?
కుజుడు కుజుడు సింహరాశిని దాటితే తగ్గుతుందండి.
ఉమ్,
ఇరవై ఎనిమిది జూలైకి తగ్గు మారుతున్నాడు కాబట్టి కొంత తగ్గుతుంది. ఎందుకంటే కాల్సర్ప యోగం నుంచి బయటకు వస్తాయి గ్రహాలు, తగ్గుతుంది.
ఉమ్,
కాకపోతే కాస్త ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో మరలా కాస్త వాహనాలు ఈ స్త్రీల విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అది ఎనీ వాహనం ఆ విషయంలో.
ఉమ్,
ఎందుకంటే శుక్రుడు మనకు లాస్ట్ టైము ఈ యొక్క ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా మేషంలో ఉన్నాడండి శుక్రుడు.
ఉమ్, ఉమ్,
మేషంలో ఉంటూ కేతువుతో చూడబడుతున్నాడు, అందుకని చూసుకోవాలి.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా ఒక ప్లానటరీ పొజిషన్ కనుక యూనివర్సల్గా అంటే మనకి గోచారంలో ఉన్నప్పుడు అంటే ఇప్పుడు ఏమున్నాయి, కుజుడు కేతువు కలిసి ఉన్నారు, శని రాహులు కలవబోతున్నారు శని వచ్చి. ఎవరి పర్సనల్ చార్ట్లో అయినా ఈ కాంబినేషన్ ఉంటే వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ జన్మజాతకంలో కుజకేతువులు కలిసి ఉన్నారు, శని రాహులు కలిసి ఉన్నారు, వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి.
అవును.
వాళ్ళు వాళ్ళకి ఏ భావం అయిందో అంటే ఫస్ట్ హౌస్ అయిందో సెకండ్ హౌస్ అయిందో చూసుకొని దాన్ని బట్టి వాళ్ళు ఆ జాగ్రత్తలు తీసుకోవాలి.
ఉమ్. సో రాబోయే రోజుల్లో ఏదో ప్రళయం వచ్చేస్తుంది అని చెప్పి ఏదేదో చెప్పి భయపెట్టేస్తున్నారు. అసలు వాస్తవాలు ఏంటి, రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితులు మనం చూడబోతున్నాం అనేది మీ మాటల్లో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.